అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ఈ రోజున మిమ్మల్ని నమ్మిన వారే మోసం చేయబోతున్నారు. ఎవరు వారు? ఈ రోజున మీకు ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి? గోచర రీత్యా మీకు ఎలా ఉండబోతుంది? తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ఈ రాశి జాతకులు ఈ రోజున అతిపెద్ద భారీ భారీ మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ఆలోచించనివి ఎదురుగా వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార సంబంధాలు, కుటుంబ సమీకరణం వీటన్నింటిలోనూ ఒక చిన్న గందరగోళం ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ మీరు ధైర్యంగా చురుకుగా వ్యవహరిస్తే సమస్యలు అనేవి సులభంగా పరిష్కారం అవుతాయి. ఇక ఈ రోజున ఉద్యోగ రంగంలో ఉన్నవారికి విధుల పట్ల మరింత జాగ్రత్త అవసరము. కొన్ని కీలకమైన పనులు కూడా ఆలస్యం కావచ్చు. అధికారులతో, సహచరులతో మాట్లాడేటప్పుడు పదజాలానికి జాగ్రత్త. వ్యాపారస్తులు కొత్త ఆర్డర్ల కోసం ఈ రోజున బాకీ వసూలు చేయడం కోసం కుదిరే రోజుగా చెప్పొచ్చు. పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఎవరి మాటలు విన్న ఆత్మవిశ్వాసంతో అడుగులు వేయకండి. మీ వ్యాపార భాగస్వామ్యులతో సంభాషణలు పారదర్శకత ఉండాలి. మీ ఇంట్లో పెద్దల ఆరాధన, మీ ఇంట్లో పెద్దలు చిన్నారుల కేరింతలు ఇవి ఎంతో ఉల్లాసాన్ని కలగచేస్తాయి. కొంతకాలంగా దూరమై ఉన్న బంధువులతో మాట్లాడే అవకాశం వస్తుంది. భార్యాభర్తల మధ్య వివాదం పుట్టొచ్చు. సమస్యను ఎత్తిపెట్టి చర్చిస్తేనే పరిష్కారం వస్తుంది. పెద్దలు గౌరవంగా మెలగమని సూచిస్తారు. ప్రేమికులకు కాస్త జాగ్రత్త. ఈ రోజు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. ఎంతో కాలంగా ఒకరిని ఇష్టపడుతున్నారు. మీరు ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు వారిని నమ్మారు, కానీ వారు మాత్రం నట్టేట ఈ రోజు ముంచేయబోతున్నారు. పైకి ప్రేమగా నటిస్తూ కుళ్ళు కుతంత్రాలతో ఉన్నారు. ఈ విషయం తెలియడానికి చాలా సమయం పడుతుంది.
ఈ రాశిలోని వ్యక్తులు ఎవరైతే మీ సన్నిహితులు, ఇష్టపడే వ్యక్తులు, మీ దగ్గర వారు ఎవరైతే ఉన్నారో మీతో ఎలా ఉంటున్నారు, ప్రేమగా ఉంటున్నారు, మీ ముందర ఒకలాగా బయట ఒకలాగా ఉంటున్నారా అనేది జాగ్రత్తగా సునిశ్చితంగా పరిశీలించండి. ప్రతి విషయంలో ఈ రోజైతే అప్రమత్తంగానే ఉండండి. ఆర్థిక పరంగా నిధుల వసూలు సంతృప్తికరంగా ఉంటుంది. కొత్త పెట్టుబడుల విషయంలో స్పష్టత ఉంటుంది. కొంచెం ఆలస్యంగా స్పష్టత వచ్చినా అధికారం చేతికొస్తుంది. ఆర్థిక బాధ్యతలు కూడాను మున్ముందుకు వెళ్లబోతున్నాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.